హలో ఎవ్రీవన్, నేను మీ Geethika Karnala. After a long time ఒక మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. దానికన్నా ముందు అందరికైతే ugadi శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ కూడా ugadi వీడియో అనేది పోస్ట్ చేశాను, అందరు చూసే ఉంటారు. సో ఇది ఈరోజు ఈసారి కూడా అలాగే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది ఎక్కడ ఏంటి అనేది అందరికీ తెలిసిపోయి ఉంటుంది. కామారెడ్డి మన మార్కెట్ యార్డ్లో ఇలాంటిది అయితే జరుగుతుంది. ugadi రోజు ఈవినింగ్ అన్ని బండ్లు కలిసి వెళ్ళడం, ఒక థీమ్తో రెడీ అవుతాయి అన్నమాట. ప్రతి బండి ఒక్కొక్క గ్రూప్స్, కొన్ని గ్రూప్స్కి ఫామ్ అయ్యి వాళ్ళందరూ ఇట్లా ఎడ్ల బండ్లని రకరకాలుగా కొంచెం కంటెంట్తో అట్లా తయారు చేసుకొని ఇట్లా ఒకదాని వెనుక ఒకటి అట్లా పంపించడం అనేది జరుగుతుంది. అలాంటిది ugadi రోజు ఈవినింగే జరుగుతుంది. ఫస్ట్ మార్కెట్లో జరుగుతుంది, వీక్లీ మార్కెట్లో జరుగుతుంది. ఇంకా చూడడానికి కూడా చాలా జనాలు వస్తారనమాట. సో ఇక్కడ ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ కూడా చేయగలరు. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా ఇలాగే పెడితే కొందరు కామెంట్స్ కూడా చేశారు, మేము ఈ ఊర్లో లేము, సో ఈ వీడియో చూసి హ్యాపీ ఫీల్ అయ్యాం, మేము మిస్ అయిపోయాం ఈసారి అని చెప్పి. ఇంకొకరు అది మా కమ్యూనిటీ బండి అని చెప్పి ఇలాంటివి అయితే ఉన్నాయి వీడియోలో, లాస్ట్ ఇయర్ వీడియోలో కామెంట్స్. ఇక్కడ చూడగలరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది వీడియోలో అయితే చూడొచ్చు. ఏంటి ఎలాగా ఇందులో ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా ఉంది. ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైసెస్ అయితే ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు ఏంటి అనేది అయితే వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి.
27వ వార్డు కౌన్సిలర్ ముఠాం నవీన్ గారు వేదిక మీదకి రావాలని కోరుతున్నాము.
ఇక్కడ చూస్తున్నారు కదండి, బండ్ల ఊరేగింపు డప్పు తప్పుడ్లతోని చాలా బాగా ఉంటుందన్నమాట చూడటానికి. మన సిటీలో ఇలాగైతే ఉండదు, కానీ ఊర్లలో మంచిగా ఫెస్టివ్ మూడ్ అనేది ఉంటుంది. ప్రతి పండగ అనేది చాలా బాగా అయితే జరుపుకుంటారు. మీకు కూడా తెలిసిందే, వీడియోస్లో పెడుతుంది కూడా చూసే ఉంటారు. ugadi రోజు కూడా ఇలా చూసేది నేనైతే ఓన్లీ కామారెడ్డిలో చూసాను. ఇంకెక్కడైనా చేస్తారు అనేది అయితే నాకు తెలీదు. ఎవరైనా చూసి చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఫస్ట్ అయితే వీక్లీ మార్కెట్, తర్వాత పెద్దమ్మ గుడి, ఇట్లా తర్వాత గడి మైసమ్మ దగ్గర ఇట్లా ఇట్లా అయితే ఊరేగిస్తారు కామారెడ్డిలో మొత్తానికి. అందరికీ ugadi పండగ అంటే తెలుగు కొత్త సంవత్సరం, ఇంటిని క్లీన్ చేసుకోవడం, గడపలకి ముగ్గు పెట్టుకోవడం, ఆకులు కట్టుకోవడం, మామిడాకులు, తోరణాలు ఇట్లా అన్నీ కట్టుకోవడం, పచ్చడి చేసుకోవడం. కొందరు పచ్చడి తాగుతారు, కొందరు తింటారు, సాలిడ్గా లిక్విడ్గా ఇట్లా చేసుకుంటారు అనమాట. అండ్ భక్షాలు కొన్ని ఏరియాస్లో పోలేలు అని అంటారు. ఇది మాత్రమే తెలుసు, కానీ కామారెడ్డిలోనే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగా చేస్తారు అనమాట. అండ్ సెక్యూరిటీ పర్పస్ అండ్ అన్ని విధాలుగా పోలీస్ అట్లా అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని మాత్రమే ఇది స్టార్ట్ చేస్తారు. ఎక్కడే గొడవలు జరగకుండా చూసుకోవడానికి కూడా ఫోర్స్ మొత్తం ఉంటుందన్నమాట.
పండగ అంటే ఇంట్లో అందరు కలిసి జరుపుకోవడం, అదే పండగ ఇట్లా ఊరంతా కలిసి జరుపుకోవడంలో చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అంటే ఆ పండగ వాతావరణం అనేది అందరిలో చూడొచ్చు. మీరు కూడా ఇక్కడ ఎంతమంది జనాలు కనిపిస్తున్నారు అనేది వీడియోలో చూడొచ్చు అనమాట. అక్కడ ఆ గ్రౌండ్లో ఉండి చూడటమే కాకుండా ఇంటి పైన కూడా నించొని చూడడం, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ పైన నించొని చూడడం, ఇలా చాలా చూస్తారు. ఆ జనాలు ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట ఫెస్టివల్ మూడ్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటిని పరిగెత్తించడం, మాది ముందెళ్ళాలి అన్నట్టుగా పరిగెత్తించడం, దాన్ని వాళ్ళ కంటెంట్ని చూపించాలి అని జనాలకు ఒక మెసేజ్ పాస్ చేసేలాగా ఇలాగైతే చేశారు. అండ్ 2 ప్రైజెస్ అయితే వచ్చాయి, ఫస్ట్ అండ్ సెకండ్ ఎవరికి ఏంటి అనేది లాస్ట్లో చూడొచ్చు. అండ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,000 ఇచ్చారు, సెకండ్ ప్రైజ్ అనేది 5,000 రూపీస్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పార్టిసిపెంట్స్ అందరికీ షీల్డ్స్ అయితే ఇచ్చారు, అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ ఈ వీడియోలో కూడా చూస్తారు మీరు షీల్డ్స్ అనేవి. జై శ్రీరామ్, ugadi, అందరికీ ugadi శుభాకాంక్షలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే ఉన్నాయి ఎడ్ల బండ్లు, మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక చూస్తున్నారు కదా ఒక్కొక్కరు గౌడ సంఘం దంట ఇది వచ్చేసి. అండ్ ఎవరికి గిఫ్ట్స్ వచ్చాయి అనేది నేను ఇంకా వీడియోలో చెప్తాను, ఎవరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి షీల్డ్స్ అయితే ఇస్తున్నారు అందరికీ, అనిపిస్తుందా? పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి షీల్డ్స్ ఇస్తున్నారు. ఈ షీల్డ్స్ స్పాన్సర్ చేసిన వాళ్ళు షబీర్ అలీ తరపున కాంగ్రెస్ వాళ్ళు స్పాన్సర్ చేశారనమాట. షబీర్ అలీ గారు తెలుసు కదా, వాళ్ళు స్పాన్సర్ చేసిందనమాట. And first prize second prize మాత్రం ఆ సర్దార్ సంఘం అనేది ఉంటుంది కదా, ఆ సంఘం నుంచి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,000 ఇచ్చారు. అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి 5,000 ఇచ్చారు. ఇలాగ డప్పు చప్పుడ్లతోని ఊరేగిస్తుంటే ఎడ్ల బండ్లని అంటే ఊర్లో ఉన్న వాతావరణం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. పండగ సెలబ్రేషన్స్ అందరికీ పొద్దంతా పచ్చడి తాగి భక్ష్యాలు తిని ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళే వాళ్ళు వెళ్తే ఈవినింగ్ మాత్రం ఇది చూడడానికి అందరు తప్పకుండా గ్యాదర్ అవుతారు. ఈ గ్యాదర్ అయిన దగ్గర అందరు కలుసుకోవడం ఎంతో హ్యాపీగా అనేది అనిపిస్తుంది, చూస్తుంటేనే ఎంతో హ్యాపీగా ఉంటుంది. అక్కడ మన ప్రెసెన్స్ ఉంటే ఇంకా చాలా బాగుండేది అనమాట. ఈ వీడియోలో మీరు చూడొచ్చు అనమాట అసలు ఎంతమంది జనాలు వచ్చారు ఏంటి, అందరూ వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడం మీకు ఈ వీడియోలో అంతా కనిపిస్తుంది. ఒక జాతర లాంటి జాతర లాగా ఉండడం, అక్కడ లైట్స్ పెట్టేసి గ్రౌండ్ మొత్తం ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంది. ఇది చూడండి, శ్రీరామసేన వాళ్ళది అయితే సైన్యం అని చెప్పి రాశారు. నెక్స్ట్ ఇంకొకరు బండి అయితే చూస్తుంది. ఇలాగ రకరకాల థీమ్స్తో ఉన్నారనమాట. ugadi శుభాకాంక్షలు అనేది అన్ని బండ్లలో కామన్గా ఉంది. అండ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మున్నూరు కాపు సంఘంకి వచ్చింది. అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి హిందూ దళకి వచ్చింది. ఇందాక చెప్పినట్టుగా మున్నూరు కాపు సంఘం వాళ్ళకి 10,000, తర్వాత 5,000 హిందూ దళ వాళ్ళకి. ఇప్పుడైతే మన కామారెడ్డి ఎమ్మెల్యే గారు KVR గారు మాట్లాడబోతున్నారు. అది ఆ స్పీచ్ కూడా ఈ వీడియోలో అయితే కవర్ అయింది, ఎవరు మిస్ చేయకుండా చూసేయండి. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారు, ఏం చెప్పారు అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి ఏం మాట్లాడారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము.
కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ దేవుడి చల్లని ఆశీస్సులతోని అన్ని కుటుంబాలు సుఖ సంతోషాలతోని ఆనందారోగ్యాలతోని అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమము ఈద్ కానీ ugadi కానీ ఏ పండుగైనా సరే దేవుని కార్యక్రమం ఉన్న దగ్గర దయచేసి మీరు ఏమనుకోవద్దు. మనం మద్యం తీసుకుని కార్యక్రమం చేయడం అనేది ఇది పద్ధతి కాదు. ఇది ఎన్నో సంవత్సరాలుగా చెప్పాలనుకున్నా నేను, కానీ అవకాశం రాలేదు. కాబట్టి వచ్చే సంవత్సరమైనా గుళ్ళ చుట్టూ బళ్ళు తిరుగుతున్నప్పుడు పవిత్రంగా ఉండాల్సిన మనము స్నానం చేసి పవిత్రంగా వచ్చి గుళ్ళకెళ్ళి పూజలు చేయాల్సిన మనము మందు తాగి వచ్చి అనవసరమైన కార్యక్రమం చేస్తూ అట్టిగానే ఎడ్లను ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేయొద్దనేది నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. వచ్చే ugadi కి మొదటి ఎడ్లను గుంజుకుంటూ పోతే మనం ఇబ్బంది పడుతూ ఉంటే తాగి ఈ పండక్కి వస్తే ప్రజలు ఏమాత్రమో మనల్ని మనం పెద్దవాళ్ళమని అనుకుంటాం కానీ ఎదుటి వాళ్ళు తిట్టుకుంటూ పోతారు. తాగినవాడికి తెలియకుండా వచ్చు, కానీ ఆ బాధ అవతల ఉన్న వ్యక్తులకు తెలుస్తుంది. అదే కుటుంబానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ బాధ కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి వచ్చే ugadi కి కానీ ఈ వచ్చే వినాయక చవితికి కానీ తాగి ఊగి పండగలు చేసే కన్నా పండగ మానేసింది లేమన్నా మీరు ఏమనుకున్నా సరే నేను ముక్కుసూటిగానే చెప్తున్నాను, ఇది తప్పు, తప్పున్నారా అని చెప్తున్నాను. వచ్చేసారి మాత్రం ఇలాంటి కార్యక్రమం చేయొద్దని అంటున్నా. వచ్చేసారి అందరూ పవిత్రంగా స్నానం చేసి ఆ గుడి చుట్టూరా బల్లం తిప్పుతున్నప్పుడు కనీసం కాళ్లకు చెప్పులు లేకుండా మనం వెళ్ళి ఆ దర్శనం చేసుకుని ఆ బండ్లను కూడా దేవుళ్ళలాగా చూసి ఆ ఎడ్లను కూడా మనము బసవన్నలాగా చూసుకుంటే తప్ప మనం అది మన భక్తికి మార్గం లేదన్నా. పండగ అంటే మద్యమే, తాగుడే పండగ, పండగ రోజు తాగుతూనే పండగలాగా అనుకుంటే ఇది మూర్ఖత్వమే తప్ప ఏమాత్రం ఇది దైవత్వం అని అనిపించుకోడు. కాబట్టి దేవుని దగ్గర ఇంకొకసారి రానున్న కాలంలో ugadi కానీ వినాయక చవితి కానీ అలాంటి కార్యక్రమాలు కావడానికి వీల్లేదని అంటున్నాను. కాబట్టి దయచేసి సదర్ సంఘం పెద్దలు కానీ, కుల సంఘ పెద్దలు కానీ, పెద్ద మనుషులు కానీ, యువత కానీ.
చూసారు కదండి మన ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See in the next video. Bye bye.